అందరికీ నమస్కారం. నా పేరు బాబినాయుడు, మాది కోనసీమ రాజోలు. మన మలికిపురం మండలం ఇరుసుమండలో జరిగినటువంటి బ్లో అవుట్ మీరైతే చూస్తున్నారండి. నిన్నైతే చాలా ప్రమాదకరంగా ఉంది. అందరూ కూడా అప్రమత్తమై, అధికారులు అందరూ కూడా అప్రమత్తమై ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరినీ కూడా గ్రామం నుంచి ఖాళీ చేయించి పంపించడం జరిగింది. నిజంగా ఈ రోజు ఫిఫ్టీ పర్సెంట్ పైన అబౌవ్ సెవెంటీ పర్సెంట్ చాలా తగ్గుముఖం అయితే పట్టినటువంటి దృశ్యాన్ని మీరైతే చూస్తున్నారు. దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారండి YCP వాళ్ళు, దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఏదో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అని లేదా అధికార నిర్లక్ష్య వైఖరి అని చెప్పేసి పోస్టులు కామెంట్లు అయితే మీరు చూడటం జరుగుతుంది. నిజం చెప్తున్నాండి, రాత్రి కూడా నిద్ర లేకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అదే విధంగా ప్రజా ప్రతినిధులు కావచ్చు, మా రాజోలు నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే Deva Varaprasad గారు కానీ, ఎంపీ హరీష్ బాలయోగి గారు కానీ, అదే విధంగా ఆర్డీఓ గారు కానీ, ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, సిఐ గారు, ఎస్ఐలు, అదేవిధంగా పోలీస్ వ్యవస్థతో పాటు ఎంఆర్ఓలు, విఆర్ఓలు, పంచాయతీ అధికారులు ప్రతి ఒక్కరు, అదేవిధంగా ఓఎన్జీసీ అధికారులు కానీ ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తమై నిన్న నుంచి నిద్ర లేకుండా నిజంగా చాలా కంట్రోల్ చేయడం అయితే జరుగుతుందండి. వాటర్ కొడుతూ నిజంగా పూర్తి స్థాయిలో కంట్రోల్ అవడానికి కూడా ఇదైతే త్వరలోనే అవుతుందని చెప్పేసి అధికారులు తెలియజేయడం జరుగుతుంది. దీన్ని ఇదైతే ఒకటే చెప్పదలుచుకున్న YCP నాయకులకి, దుష్ప్రచారాలు ఆపేయండి. ప్రతి ఒక్క అధికారి నిర్లక్ష్య వైఖరిని మీరు అంటారు. అధికారులందరూ కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నారండి, ఎక్కడా కూడా నిర్లక్ష్యం లేదు. కావాలని తప్పుదారి YCP నాయకులు పట్టేస్తున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వ నాయకులు, కూటమి నాయకులు గాని, అదేవిధంగా అధికార ప్రతినిధులు గాని ప్రతి ఒక్కరు కూడా నిజం చెప్తున్న ప్రజా ప్రతినిధులు అందరూ ఎమ్మెల్యే గారు కానించి ప్రతి ప్రజా ప్రతినిధి ఇక్కడ ఉండి దగ్గరుండి ప్రతి నిత్యం ఏం జరుగుతుందని చూస్తూ దీన్ని తగ్గుముఖం పట్టే విధంగా చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీన్ని అయితే త్వరలోనే కంట్రోల్ చేయడానికి కూడా అవుతుంది. ఇరవై నాలుగు గంటలలోపు పూర్తిగా కంట్రోల్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు గమనించాలి. ఇప్పటికైనా YCP ద్వంద్వ వైఖరి మార్చుకోవాలి, నిజాన్ని నిర్భయంగా మాట్లాడాలి తప్ప ఎటువంటి దుష్ప్రచారాలు చేయకూడదని మా కోనసీమని కాపాడిన లక్ష్మీనరసింహ స్వామికి మరొక్కసారి నమస్కరించుకుంటూ త్వరలోనే దీనికి శాశ్వత పరిష్కారం దొరుకుతుందని ఎదురు చూస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you so much.